దర్శనం అంటే కాశీ క్షేత్ర నివాసం స భైరవ దర్శన అంటే కాశీ వెళ్ళ భైరవ దర్శనం చేస్తేనే ఒక సంపూర్ణమైన యాత్ర మహాదేవుడు యాత్ర చేసినట్టు అంత అద్భుతమైన మహాదేవుడు దర్శనం చేస్తున్నారు మీరు విశేషంగా ప్రదోషకాల అంటే ఉదయం బ్రహ్మముహూర్తం అయితే సాయంత్రం ప్రదోషకాలంలో మహాదేవుడికి చాలా ఇష్టం ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ మాసం అంతా కూడా కార్తీక మాసం కాశీక మాసం అమ్మవారికి చాలా ఇష్టమైనది కార్షిక మాసం దుర్గా కార్తీక మాసం మహాదేవుడు ఇద్దరు పక్క పక్కనే ఉంటారు కార్శమీక మాసంలో దుర్గా నవరాత్రులు వస్తాయి దసరా మనం చేసుకున్నాం అలాగే కార్తీక మాసం అనేది చాలా విశిష్టమైనది ఈ పన్నెండు మాసాల్లో అద్భుతమైన మాసం కార్తీక మాసం ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం పెట్టినా సరే అది కాశీ వెళ్ళిపోతుంది ఇది చేసే ఇది ఒక చిన్న ఫలితం ఒక దానం కానీ ఏం చేసినా ఒక మంచి పని ఏం చేసినా సరే తప్పకుండా కాసి వెళ్లి మీరు దీపం పెట్టుకొని వచ్చినంత పుంజిఫలం కలుగుతుంది అంత విశిష్టమైన మన